దిల్సుఖ్ నగర్ జంట బాంబు పేలుళ్ల సంఘటన జరిగి 12 ఏళ్లయింది. ఇప్పటికీ ఆ చేదు జ్ఞాపకాలు హైదరాబాద్ వాసుల్ని వెంటాడుతున్నాయి. అవును, ఆ ఉగ్రవాదులకు ఉరిశిక్ష వేయటమే కరెక్ట్, అదే హైకోర్టు చెప్పింది. అయితే ఈ వీళ్ళు 2013లో చాలా అమానుషంగా టిఫిన్ బాక్సుల్లో బాంబులు పెట్టి అక్కడ దిల్సుఖ్ నగర్లో 2 చోట్ల జరిపిన పేలుళ్లలో 18 మంది మరణించారు. అలాగే 131 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ సంఘటనకు బాధ్యులైన వీరిని ఉరిశిక్ష విధిస్తూ ఎన్ఐఏ గతంలో తీర్పు ఇవ్వడం, ఆ తీర్పుపై నిందితులు అపీల్కి వెళ్ళడం, హైకోర్టు కూడా అదే తీర్పును మళ్ళీ వెల్లడించడం, వాళ్ళ అపీల్ను కొట్టివేయడం చాలా సరైనదేనని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే యాసిన్ భత్కల్ 1983లో కర్ణాటకలో పుట్టాడు. వాడు ఒక ఇంజనీర్. అయితే గతంలో గుజరాత్లో 2002లో జరిగిన మారణకాండ చూసి తాను చలించిపోయి ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీల్లో చాలా యాక్టివ్ అయిపోయి అతను దేశంలో జరిగిన పలు బాంబు పేలుళ్లలో అతనితో పాటు అతని అనుచరుల హస్తం ఉందని ఎన్ఐఏ నిర్ధారించింది. ఈ నేపథ్యంలో అతను పారిపోయి ఉండడం, నేపాల్ బార్డర్లో అతన్ని పట్టుకురావడం, అతని తలపై దాదాపుగా 10 లక్షల రివార్డు ఉంది.
2013 ఫిబ్రవరి 21వ తేదీ హైదరాబాద్ నగరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. రాత్రి 7 గంటలకు దిల్సుఖ్ నగర్లోని 107 నంబర్ బస్ స్టాప్ వద్ద మొదటి బాంబు పేలింది. మరికొద్ది క్షణాల వ్యవధిలో కోణార్క్ థియేటర్ సమీపంలో A1 మిర్చి సెంటర్ వద్ద రెండో పేలుడు సంభవించింది. 18 మంది ప్రాణాలు కోల్పోయారు. 131 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఆ పేలుళ్లకు సూత్రధారులుగా రియాజ్ భత్కల్, యాసిన్ భత్కల్లను ఎన్ఐఏ గుర్తించింది. A1 Riyaz Bhatkal పరారీలో ఉన్నాడని ఎన్ఐఏ చెబుతుంది. 2013 జనవరి మార్చి మధ్య కాలంలో నిందితుల్ని అరెస్ట్ చేశారు. వారంతా ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు. శిక్ష పడిన వారిలో హైదరాబాద్ కు చెందిన ఉబైదుర్ రెహమాన్, బీహార్ దర్భంగాకు చెందిన దానిష్ అన్సారీ, పూర్ణియా ప్రాంతానికి చెందిన ఆఫ్తాబ్ ఆలం, మహారాష్ట్ర నాందేడ్కు చెందిన ఇమ్రాన్ ఖాన్ ఉన్నారు. ఈ నలుగురితో పాటు యాసిన్ భత్కల్, అసదుల్లా అఖ్తర్, జియావుర్ రెహమాన్, తెహసిన్ అఖ్తర్, హైదర్ అలీ, ఎజాజ్ షేక్, తెహసిన్ భత్కల్ పై అభియోగాలు నమోదై కోర్టులో విచారణ కొనసాగింది. ప్రధాన నిందితుడు రియాజ్ భత్కల్ పరారీలో ఉన్నాడు. మిగిలిన నిందితుల్లో యాసిన్ భత్కల్ ఇండియన్ ముజాహిద్దీన్ పేరుతో దేశంలో విధ్వంసానికి కుట్ర పన్నాడని పేర్కొంది. అసదుల్లా అఖ్తర్, జియావుర్ రెహమాన్, ఎజాజ్ షేక్, తెహసిన్ భత్కల్లకు మరణశిక్ష పడింది.
హైదరాబాద్లోనే కాదు, ఇండియాలో ఎక్కడ ఎలాంటి సంఘటన జరిగినా దాని మూలాలు హైదరాబాద్లో కనిపించడం చాలా ఆందోళనకరమైన అంశమని చెప్పవచ్చు. అయితే హైదరాబాద్ ఎందుకు ఉగ్రవాదులకు అడ్డాగా మారింది? సరైన వ్యూహాత్మకంగా పోలీసులు చర్యలు తీసుకుంటున్నప్పటికీ రాజకీయ నాయకులు పరస్పరం విమర్శలు చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ రాజకీయాలకు పాల్పడుతూ పోలీసులను మూరలు చేయడానికి ప్రయత్నించడం కూడా ఒక విధమైన బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. అయితే దేశంలో ఎక్కడ ఎలాంటి ఉగ్రవాద చర్యలు జరిగినా దానికి సంబంధించిన మూలాలు హైదరాబాద్లో బయటపడటం అనేది చాలా ఆందోళనకరమైన అంశంగానే మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ దిల్సుఖ్ నగర్ సంఘటనకు సంబంధించి 12 ఏళ్ల పాటు కోర్టులో ఆ ఉగ్రవాదులకు ఇంతవరకు శిక్ష పడలేదు. రాష్ట్ర పోలీసులు కానీ, కేంద్ర పోలీసు కానీ, అలాగే స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ కానీ వీళ్ళంతా ఎంక్వైరీ చేసి దాదాపుగా ఒక 157 మందితో వాళ్ళ వాంగ్మూలాలు తీసుకుని అసలు ఎవరు నిందితులు అనే దాని మీద వాళ్ళు ఒక ఖచ్చితమైన అభిప్రాయానికి రావడం జరిగింది. ఆ తర్వాతనే వీళ్లకు ఎన్ఐఏ శిక్షను అంటే ఉరి శిక్షను ఖరారు చేసింది. అదే శిక్షను హైకోర్టు కూడా ధృవీకరించింది, వాళ్లకు ఉరి శిక్ష వేయడమే కరెక్ట్ అని. అయితే ఇప్పుడు నిందితులు ఏం చేస్తారు అన్న దాని మీద ఆసక్తికరంగా మారింది. అయితే వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. 99% సుప్రీంకోర్టులో కూడా ఇదే తీర్పు వస్తుంది అని న్యాయవేత్తలు, చాలామంది సీనియర్ అడ్వకేట్లు కూడా అభిప్రాయపడుతున్న నేపథ్యంలో వీళ్ళు ఆ తర్వాత మళ్ళీ రాష్ట్రపతిని శరణు వేడే అవకాశం ఉంది. అయితే రాష్ట్రపతి వీళ్లకు క్షమాభిక్ష పెడతారా లేదా అన్న దానిపైన కూడా చర్చ జరుగుతుంది. చాలా కొన్ని ప్రత్యేకమైన కేసుల్లో మాత్రమే రాష్ట్రపతి క్షమాభిక్ష పెడతారు కాబట్టి ఈ అంశంలో అంటే ఈ ఉగ్రవాద చర్యలకు పాల్పడటం, దాదాపుగా చాలామంది 18 మంది చనిపోవడానికి కారణం కావడం, 131 మంది తీవ్రంగా గాయపడిన నేపథ్యంలో రాష్ట్రపతి కూడా క్షమాభిక్ష ప్రసాదిస్తారు అనటంలో ఏమాత్రం అవకాశాలు, ఎలాంటి అవకాశాలు లేదు. కాబట్టి వీళ్లకు ఉరి ఖాయమని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే హైదరాబాద్లో అంటే ఈ ఉగ్రవాద మూలాలు ఎక్కడ ఉన్నాయని దాని మీద పోలీస్ యంత్రం కానీ ప్రభుత్వాలు కానీ ఉక్కుపాదంతో అణిచివేసి ఇక్కడ శాంతి నెలకొల్పాలని స్థానికులంతా కోరుకుంటున్నారు.
ఉత్తర కర్ణాటకలోని భత్కల్ ప్రాంతానికి చెందిన ప్రధాన నిందితులు దేశవ్యాప్తంగా ఇండియన్ ముజాహిదీన్ పేరుతో అలజడి సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఎన్ఐఏ గుర్తించింది. 2006 మార్చిలో వారణాసిలో జరిగిన పేలుళ్లు, అదే ఏడాది జులైలో ముంబైలో వరుస పేలుళ్లు, 2007లో ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగిన ఘటన, ఫైజాబాద్, లక్నో కోర్టులో వరుస పేలుళ్లు, 2008లో జైపూర్, ఢిల్లీ, అహ్మదాబాద్లలో వరుస పేలుళ్లు, 2010లో బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో పేలుళ్లు. ఆ పేలుళ్లకు నిందితులు ఆయుధాలు అలాగే పేలుడు సామాగ్రి సరఫరా చేశారు అని ఎన్ఐఏ చెప్తుంది. 2007, 2013 సంవత్సరాల్లో హైదరాబాద్లో జరిగిన జంట పేలుళ్లలో కూడా వీరి పాత్ర ఉందని ఎన్ఐఏ తేల్చింది. లుంబిని పార్క్తో పాటు గోకుల్ చాట్ పేలుళ్లలో కూడా నిందితులు సహకరించినట్లు ఎన్ఐఏ అభిప్రాయపడింది. దేశంలోని పలు నగరాల్లో జరిగిన పేలుళ్ల ఘటనలో నిందితుల ప్రమేయం ఉందని కోర్టు నిర్ధారించింది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా 4000 పేజీలతో ఛార్జ్షీట్ వేశారు. 2016లో ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు తీర్పు వెలువరించగా దానిని హైకోర్టులో సవాల్ చేశారు. ఈ కేసు దర్యాప్తు కోసం చర్లపల్లి జైల్లోనే ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేశారు. ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు 2023లో నిందితులకు 10 ఏళ్ల జైలు శిక్ష విధించింది. తాజాగా ఆ శిక్షనే తెలంగాణ హైకోర్టు ఖరారు చేసింది. హైదరాబాద్లో గతంలో జరిగిన బాంబు పేలుళ్ల ఘటనల్ని ఓసారి గుర్తు చేసుకుంటే, మొట్టమొదటిసారిగా 1997 నవంబర్ 20వ తేదీన జూబ్లీ హిల్స్ లో తెలుగుదేశం పార్టీ నేత పరిటాల రవి లక్ష్యంగా పేలుళ్లు జరిగాయి. ఆ ఘటనలో 23 మంది చనిపోయారు, 31 మంది గాయపడ్డారు. రాయలసీమ ఫ్యాక్షన్ కక్షల నేపథ్యంలో ఈ పేలుడు సంభవించింది. 2002 నవంబర్ 21 తేదీన దిల్సుఖ్ నగర్లోని సాయిబాబా దేవాలయం వద్ద పేలుడు సంభవించింది. ఇందులో ఒక మహిళ మరణించింది, 22 మంది గాయపడ్డారు. 2004 నవంబర్ 1న సరూర్ నగర్ దగ్గర పార్క్ చేసిన ఇంజనీరింగ్ కళాశాల బస్సు కింద బాంబు పేలి ఇద్దరు గాయపడ్డారు. 2004 నవంబర్ 12న జామే ఉస్మానియా సమీపంలోని రైల్వే ట్రాక్ పక్కన బాంబు పేలుడు సంఘటన చోటు చేసుకుంది. 2005 ఏప్రిల్ 14న నెక్లెస్ రోడ్ సమీపంలో రైల్వే ట్రాక్ పక్కన బాంబు పేలింది. 2005 అక్టోబర్ 12న బేగంపేటలోని టాస్క్ ఫోర్స్ కార్యాలయంలో ఆత్మాహుతి బాంబు దాడి జరిగింది. ఒక హోంగార్డ్ మరణించగా మరో కానిస్టేబుల్ గాయపడ్డాడు. 2006 మే 7వ తేదీన హైదరాబాద్లోని ఓడియన్ థియేటర్లో బాంబు పేలుళ్లు సంభవించి ఓ యువతి సహా ముగ్గురు గాయపడ్డారు. 2006 మే 11వ తేదీన బంజారాహిల్స్ సమీపంలోని ఇందిరానగర్లోని ఓ ఇంట్లో చెత్త సామాగ్రి తొలగిస్తుండగా ఒక బాక్స్ లోని బాంబు పేలింది. మరో బాంబును పోలీసులు నిర్వీర్యం చేశారు. 2007 మే 1న మలక్పేట్లో లెటర్ పార్సిల్ బాంబు పేలుడు జరిగింది. ఈ సంఘటనలో ఓ మహిళ గాయపడింది. 2007 మే 18న పాతబస్తీ మక్కా మసీదులో బాంబులు పేలి 14 మంది చనిపోయారు. పోలీసులు మరో 3 బాంబులను నిర్వీర్యం చేశారు. 2007 ఆగస్టు 25వ తేదీన లుంబిని పార్క్ కోటిలోని గోకుల్ చాట్లో సంభవించిన పేలుళ్లలో 42 మంది మరణించారు. దిల్సుఖ్ నగర్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కింద పోలీసులు ఓ బాంబును గుర్తించారు. 2013 ఫిబ్రవరి 21వ తేదీన దిల్సుఖ్ నగర్ బస్టాండ్ సమీపంలో కొద్ది నిమిషాల గ్యాప్ లో 2 పేలుళ్లు జరిగాయి. మొదట బస్టాండ్ ఎదురుగా ఒక బాంబు పేలిన కొద్దిసేపటికే 150 మీటర్ల దూరంలోనే మరో బ్లాస్ట్ సంభవించింది. 18 మంది ప్రాణాలు కోల్పోయారు, 131 మంది తీవ్రంగా గాయపడ్డారు. దేశంలో ఎక్కడ ఎలాంటి విద్రోహ కార్యక్రమాలు వెలుగు చూసినా దాని మూలాలు హైదరాబాద్ లో కనిపిస్తున్నాయంటే ఉగ్రవాదులు హైదరాబాద్ ను షెల్టర్ జోన్ గా చేసుకున్నట్టు ఎన్ఐఏ చెప్తుంది.